టాలీవుడ్ హీరోయిన్ Nivetha Pethuraj ఇటీవల తన ప్రేమ విషయాన్ని బయటపెట్టింది. సోషల్ మీడియా వేదికగా తన ప్రియుడిని అందరికీ పరిచయం చేసింది. మరి వీరి ప్రేమ కథ ఎలా మొదలైంది? పెళ్లి ఎప్పుడు చేసుకుంటున్నారు? తదితర విషయాలను అందరితో పంచుకుంది నివేద. Vinayaka Chavithi పర్వదినాన్ని పురస్కరించుకుని తన ప్రియుడిని పరిచయం చేసింది టాలీవుడ్ క్రేజీ హీరోయిన్ నివేదా పేతురాజ్. Dubai కు చెందిన వ్యాపారవేత్త రజిత్ ఇబ్రాన్తో రిలేషన్షిప్లో ఉన్నానన్న విషయాన్ని సోషల్ మీడియా ద్వారా అధికారికంగా ప్రకటించింది. దీంతో సినీ ప్రముఖులు, అభిమానులు ఈ ముద్దుగుమ్మకు అభినందనలు, శుభాకాంక్షలు తెలుపుతున్నారు. అసలు జిబ్రాన్తో పరిచయం ఎప్పుడు మొదలైంది? ప్రేమదాకా ఎలా వెళ్ళింది? పెళ్ళెప్పుడు చేసుకుంటారన్న విషయాలను లేటెస్ట్గా ఓ ఇంటర్వ్యూలో షేర్ చేసుకుంది నివేద. 5 ఏళ్ల క్రితం Dubai లో ఓ రేసింగ్ సందర్భంగా రజిత్తో మొదటిసారి నాకు పరిచయం జరిగింది. మొదట మంచి స్నేహితులుగానే ఉన్నాం. ఆ తర్వాత ఇద్దరి అభిప్రాయాలు, మనసులు కలవడంతో ఇద్దరు ప్రేమికులమయ్యాం. మా సర్కిల్లో చాలా తక్కువ మందికి మాత్రమే మా ప్రేమ విషయానికి తెలుసు. సినిమా ఇండస్ట్రీలోనూ ఎవరికీ ఈ విషయానికి తెలియదు. సడెన్గా మా ప్రేమ విషయానికి బయట పెట్టడంతో నా మేనేజర్తో సహా అందరూ షాక్ అయ్యారు. రజిత్తో అక్టోబర్లో నా ఎంగేజ్మెంట్ ఉండనుంది. ఆ తర్వాత జనవరిలో పెళ్లి ఉండనుంది. అయితే డేట్ ఇంకా ఫైనలైజ్ చేయలేదు. కానీ ఇప్పటికే పెళ్లి పనులు మొదలు పెట్టేశాం. ప్రస్తుతం మా ఇద్దరి కుటుంబాలు Dubai లో ఉన్నాయి. కుటుంబ సభ్యులు, అతి కొద్ది మంది సన్నిహితుల సమక్షంలో సింపుల్గానే మా పెళ్లి వేడుకను చేసుకుంటాం అని నివేద చెప్పుకొచ్చింది. A post shared by Nivetha Pethuraj at Nivetha Pethuraj. మధురైలో పుట్టి పెరిగిన Nivetha Pethuraj మెంటల్ మదిలో అనే మూవీతో తెలుగులోకి హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చింది. ఆ తర్వాత చిత్రలహరి, బ్రోచేవారెవరా, అల వైకుంఠపురములో, రెడ్, పాగల్, విరాట పర్వం, దాస్ కా దమ్కీ తదితర సినిమాల్లో యాక్ట్ చేసింది. అలాగే కార్ రేసింగ్, బ్యాడ్మింటన్ పోటీల్లోనూ సత్తా చాటింది. అయితే ప్రస్తుతం ఈ ముద్దుగుమ్మ చేతిలో ఎలాంటి సినిమాలు లేవని తెలుస్తోంది. A post shared by Nivetha Pethuraj at Nivetha Pethuraj. A post shared by Nivetha Pethuraj at Nivetha Pethuraj. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.